హలో అండి, welcome back to my channel. ఈరోజు శని త్రయోదశి, అందుకే మేము మందపల్లిలో ఉన్న మందేశ్వర స్వామి గుడికైతే వెళ్తున్నాం. ఈ గుడి రాజమండ్రి నుంచి 40 కిలోమీటర్స్ ఉంటుందండి. మేము ఇప్పుడు రాజమండ్రి నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. ఎర్లీ మార్నింగ్ 4కి లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని అయితే మేము బయలుదేరాము.
ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి, ఎందుకంటే సాక్షాత్తు శనీశ్వరుడే శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించాడు. అందుకే ఇక్కడ శివుణ్ణి మందేశ్వర స్వామి అని పిలుస్తారు.
ఇది వచ్చేసి రాజమండ్రి రైల్వే స్టేషన్. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ధవళేశ్వరం వెళ్ళాలి. ఇప్పుడు ధవళేశ్వరం రీచ్ అయ్యాం. ఇక్కడ నుంచి వేమగిరి దగ్గర ఉన్న హైవే అయితే ఎక్కాం. ఈ ప్లేస్ వచ్చేసి కడియం. ఇక్కడ అన్ని నర్సరీలే ఉంటాయి. ఇక్కడైతే రకరకాల మొక్కలు దొరుకుతాయండి. ఈ కడియం అందాలు చూసుకుంటూ మా జర్నీ అయితే సాగింది. ఎర్లీ మార్నింగ్ ఇలా రకరకాల మొక్కలు చూసుకుంటూ వెళ్తుంటే నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు జొన్నాడ రావులపాలెం బ్రిడ్జ్ అయితే ఎక్కాము. ఈ బ్రిడ్జి దిగగానే కోనసీమ ముఖద్వారం అయితే కనిపించింది. ఈ గుడి అప్పట్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది. డిస్టిక్ సెపరేట్ చేశాక ఈ గుడి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి అయితే వచ్చేసింది. ఈ ఆర్చ్ నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుందండి మందపల్లి. ఫైనల్లీ మందపల్లి అయితే వచ్చేసాం. చూడండి ఎంతమంది వచ్చారో. ఈరోజైతే ఇక్కడికి లక్షల్లోనే వస్తారంట. ఈ ఆర్చ్ నుంచి గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి.
ఇక్కడే అండి అందరూ స్నానాలు చేస్తారు. కొంతమంది ఆ బట్టల్ని అక్కడే వదిలేస్తారు. అలా వదిలేయాలని రూల్ ఏం లేదంటండి, కానీ వదిలేస్తే మంచిదని చాలామంది వదిలేస్తున్నారు. ఇది ఒక చిన్న గ్రామం అండి. గుడికి వెళ్ళాలంటే ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. అభిషేకం చేసుకోవడానికి కావలసిన వస్తువులు ఇక్కడే ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఈ ప్యాక్ వచ్చేసి 150 రూపీస్ తీసుకున్నారు. ఇందులో వచ్చేసి నూనె, బెల్లం, నువ్వులు, మేకు, అగరబత్తి, కొబ్బరికాయలు, హారతి కర్పూరం, తమలపాకు, నల్ల క్లాత్ ఉన్నాయి. మేము అరటి పండ్లు, పువ్వులు సపరేట్గా తీసుకున్నాం. గుడిలోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూడండి ఎంత జనం ఉన్నారో ఈరోజు. దర్శనం టికెట్ కోసం అయితే 2 గంటలు వెయిట్ చేయాల్సి వచ్చిందండి మేము. దర్శనం చేసుకోవడానికి 150 రూపాయలండి టికెట్. అభిషేకం చేయించుకోవాలనుకుంటే 300 రూపాయలు టికెట్. ఇక్కడ అందరూ అభిషేకం చేయించుకుంటున్నారు. అభిషేకం చేయించుకున్న తర్వాత దేవుడి దర్శనానికి వెళ్ళాలి. ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel.